ఈరోజు మనం ఇరగవరం మండలం రాయలింగిలో ఉన్నామండి. ఈ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా తీసిన ఇంటికి అయితే వచ్చాం. ఈరోజు ఈ సినిమా తీసిన ఇల్లుని మీ అందరికీ చూపిందామని రావడం జరిగింది. రెండు లోనికి వెళ్ళి చూద్దాం. వెంకటేష్, మహేష్ బాబు, జయసుధ, ప్రకాష్ రాజ్, అలాగే సమంత, అంజలి. ఇది మల్టీ మూవీ చిత్రం అప్పట్లో బాగా క్లిక్ అయింది. డైరెక్టర్ గారు కూడా ఈ ఊరేనండి. ఆయన పేరు వచ్చేసి అయితే అడ్డాల శ్రీకాంత్ గారు. ఈ ఊర్లోనే పుట్టి పెరిగిన వ్యక్తి. ఆయన చాలా కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, నారప్ప, పెద్దకాపు 4 సినిమాలు తీశారు ఆయన. 4 కూడా సూపర్ హిట్ అయినాయి. ఒక పల్లెటూరు వాతావరణంలో పుట్టిన వ్యక్తి అంత మల్టీ స్టార్ డైరెక్టర్ అయ్యారు.